ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో స్టైలిష్ స్టార్ Allu Arjun గురించి తెగ వార్తలు వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన సడన్గా నంద్యాల ఎన్నికల ప్రచారంలో ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోసం స్వయంగా రంగంలోకి దిగారు ఆయన. శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా ప్రచారం కూడా నిర్వహించారు. రవిచంద్ర రెడ్డిని గెలిపించాలని అక్కడ ఓటర్లను పిలుపిచ్చారు Allu Arjun. తన సతీమణి స్నేహారెడ్డితో కలిసి రవిచంద్రారెడ్డి ఇంటికి వెళ్లారు బన్నీ. నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి Allu Arjun దంపతులకు చాలా క్లోజ్ ఫ్రెండ్. 2019 ఎన్నికల్లోనూ రవిచంద్రారెడ్డికి బెస్ట్ విషెస్ తెలిపారు ఐకాన్ స్టార్ బన్నీ గారు. బన్నీ రాక నేపథ్యంలో అక్కడికి పెద్ద ఎత్తున అభిమానులు జమకూడిన విషయం మనకందరికీ తెలిసిందే. కాకపోతే ఈ న్యూస్ ఎలక్షన్స్ అయ్యాక కూడా తెగ వైరల్గా మారింది. కాకపోతే దీనిపై ఎప్పటికీ Allu Arjun గారు క్లారిటీ ఇస్తూనే ఉన్నారు. అయితే లేటెస్ట్గా కూడా ఆయన దీని గురించి మాట్లాడుతూ, నేను చేసిన ఆ పనికి చాలామంది చాలా రకాలుగా పోస్టులు కామెంట్లు పెడుతూ ఉన్నారు. నేను మీకు సమాధానం చెప్పను, మా చిరంజీవి మామయ్య గారికే ఒక్కరికే సమాధానం చెప్తా, జరిగింది ఇదే, ఆయనే మొత్తం చెప్పా అంటున్నారట Allu Arjun గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా Allu Arjun గారు ట్విట్టర్లో పోస్ట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు ఎంచుకున్న మార్గం, సేవ చేయాల నిబద్ధత పట్ల నేను గర్వంతో గర్వాన్ని పేర్కొన్నారు. ఒక ఫ్యామిలీ మెంబర్గా నేను ప్రేమ, మద్దతు ఎప్పటికీ మీకే ఉంటాయి. మీ ఆశయాలు, లక్ష్యాలు నెరవేరాలని కోరుకుంటున్నానని పోస్టులు రాసుకొచ్చారు బన్నీ.